హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో అన్ని ప్రైమ్ లొకేషన్లకి చాలా దగ్గరగా మీకు సెమీ కమర్షియల్గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుండే ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో తక్కువ రేటుకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో దాదాపుగా పదకొండు వందల యాభైకి పైగా ప్రాపర్టీ వీడియోలు అప్లోడ్ చేసాం. నలభై ఐదు వేలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు చాలా పెద్ద రోడ్డు అండి. ఇంటి ముందు మీరు కావాలనుకుంటే లారీ అయినా పార్క్ చేసుకోవచ్చు, అంత పెద్ద రోడ్డు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. రెండు పోర్షన్ లాగా కట్టారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. కొలతల పరంగా కూడా స్క్వేర్ బిట్టు. సుమారుగా మీకు ఇరవై ఎనిమిది రోడ్డు ఫేసింగ్ వెడల్పు, ముప్పై ఆరున్నర లోతు ఉండే నూట పద్నాలుగు గజాల్లో కట్టిన హౌస్ అండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఈ ప్రాపర్టీ ఒక కోటి ఇరవై లక్షల రూపాయల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది రెండు పోర్షన్లు ఉంటాయన్నమాట. ఒక పోర్షన్ చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో చిన్న హాలు. సో ఇది యాక్చువల్గా మొత్తం డబుల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. మధ్యలో పార్టీషన్ చేశారు ఐరన్ రేక్ తోటి. నెక్స్ట్ ఇది బెడ్రూము. సో లోపల థర్మోకోల్ సీలింగు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా old type of tiles flooring. Fifteen years పైన అయిందండి కట్టి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వంటగది అనమాట. సో ఈ వంటగది బ్యాక్ సైడ్ మనకి బాత్రూమ్ వస్తుంది, వాష్ ఏరియా బాత్రూము. సో ఇక్కడ మనకి అటక్ కూడా ఉంది. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు కావాలనుకుంటే పైన ఇంకో ఫ్లోర్ అయితే కట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్లాన్ తెచ్చుకుని కట్టుకోవచ్చు అండి. సో ప్రస్తుతం ఉన్న ఈ హౌస్కి మాత్రం ప్లాన్ అప్రూవల్ అయితే ఉంది ఈ ఫ్లోర్ వరకు. సో చూస్తున్నారు కదా, ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్ అనేది లేదండి. సో మీరు పెయింటింగ్ అనేది వేయించుకుంటే సరిపోతుంది, రిపేర్ వర్క్ అయితే ఏమీ లేదు. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. వాస్తు ప్రకారంగా మనకి ఉత్తరం సందు కూడా వచ్చింది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు. సో మనకి అన్ని రకాలుగా బాగుంటుందండి. ఇది ఇంకొక పోర్షను. ఈ పోర్షన్ ప్రస్తుతానికి అయితే కనుక క్లోజ్ చేసి ఉంది. మీకు ఇంతకు ముందు చూసిన పోర్షన్ లాగే ఉంటుంది యాజ్టీజ్గా. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఇక్కడ మీకు ఆగ్నేయంలో మెట్లు అయితే వచ్చాయి.
ఇక్కడ మీరు చూడవచ్చు. దీన్ని ఇక్కడ కమర్షియల్ గోడంగా వాడుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే చిట్టినగర్ ప్రైమ్ ఏరియా అనమాట. సో ఈ ఏరియాలో కూడా ఇంత పెద్ద రోడ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట ఇది. డెఫినెట్గా మీకు కమర్షియల్గా యూజ్ అవుతుంది. ఇక్కడ పైకి వేసుకోవడానికి పిల్లర్స్ కూడా ఉన్నాయి, ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి. సో ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ ఉంది. సో ప్రస్తుతానికైతే ఎటువంటి రిపేర్ వర్క్ లేదు, మీకు రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల పదిహేనో తారీఖు. మీరు టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి నైన్టీన్త్న ఆక్షన్ జరుగుతుంది. ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. మంచి ప్రాపర్టీ. చూస్తున్నారు ఇంటి ముందు రోడ్డు ఎంత పెద్ద రోడ్డు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే కనీసం రెండు గంటల ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. Sixty five to seventy percent వరకు కూడా మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఒకవేళ మీరు వాట్సాప్ యూజ్ చేయకపోతే కనుక నార్మల్ మెసేజ్ అయినా చేయండి, పర్లేదండి. సో కాల్ చేయండి, కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం ఈ విధంగా మెసేజ్ చేయండి, యాడ్ నెంబర్ తెలియజేయండి, తప్పకుండా వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.